Guys, welcome back to our channel SubbuBujji Official. ఈ పొద్దు విషయం ఏంటంటే, మా ఇంటి వెనకాల అంతకుముందు ప్రీవియస్ వీడియోలో నేను మా ఊరు మా చేను దగ్గరికి వెళ్ళి కట్టెలు తీసుకొచ్చాను కదా. ఆ కట్టెలు నేను ఇంటి వెనక వేస్తే ఇంటి వెనకాల కట్టెలకి తేనె పట్టు అనేది పెట్టింది. చిన్న చిన్న ముసలిదంట.
నేనే చూసింది.
మా అన్నయ్య చూసింది. ఇప్పుడు నేనేమో మా అన్నయ్య పోయి ఆ తేనె తిట్టుని తీయబోతాను. ఆ తేనె తిట్టు తీయబోయే విషయాన్ని అది తీయబోయేదాన్ని మీకు చూపిస్తాను చూడండి. అవి కుడతాయో కుట్టవో, అది ఎట్ట తీస్తాను, ఏం కథ అనేది మీకు చూపిస్తాను. నేను డీటెయిల్గా చూస్తా ఉన్నాను.
బాయ్.
బాయ్ కాదు, హాయ్ అన్నది.
హాయ్.
ఓకే, చూస్తాను. మొత్తానికి నేను తేనె పట్టు నేను చూపిస్తాను చూడండి. అది ఎక్కడ ఉందంటే మా ఇంటి వెనకాల కట్టెలకి. అయితే మనకి ఫేవరబుల్గా పెట్టిందండి, అంత కష్టం కూడా ఏం లేదు తీయటానికి, సింపుల్గానే ఒక ఊడిపి వచ్చే కర్రకి పెట్టింది. ఇప్పుడు చూపిస్తా చూడండి. అదిగోండి, ఆ సందులో కనబడుతుందా? అదిగోండి, ఆ సందులో ఎండకి వాటికి తిక్కెక్కి గిరగిర గిరగిర తిరుగుతూ ఉంది. మీకు సరిగ్గా చూపిస్తా చూడండి. అదండి విషయం. అయితే తేనె పట్టు కనపడింది కదా, పెద్ద ముసిరే కదా, చిన్న ముసిరే.
పెద్ద ముసే కదా,
I think అయితే ఒక 100 గ్రాములుగా తేనె వచ్చిద్దనే అవకాశం ఉంది నేనైతే అనుకుంటున్నా. కానీ ఇప్పుడు తీయకూడదు అనుకుంటున్నా, కానీ మళ్ళీ తీయాలనిపిస్తుంది. అయితే అండి ఒక విషయం, మనం తేనె పట్టు తీసుకుని తేనె పట్టుని ఇక్కడే పెడదాం. అది నేను ఎట్ట తీస్తానో చూపిస్తా చూడండి. అయితే చాలా సింపుల్గా తీయొచ్చు, దీంట్లో అంత చిత్రం అంత మ్యాజిక్ ఏమి ఉండదు. జస్ట్ దానికి ఒక పొగ పెడితే చాలు, ఆ పొగ పెడితే అవి కుట్టవు. అంటే వాటికి కొద్దిసేపు మైకం కమ్మిద్ది. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే అండి, తేనె ఈగల్ని చంపకూడదు. తేనెలు చంపకుండా వాటిని జస్ట్ పొగబెట్టి లేపాలి. లేపి వాటిని పక్కకు తోలిన తర్వాత తేనె తీసుకొని మళ్ళీ తేనె పట్టు పక్కన పెట్టాలి. అది ఎట్ట తీస్తానో ఇప్పుడు చూపిస్తా చూడండి.
అద్దుకో చూడండి, కారిపోతుంది.
అండ్ మొత్తానికి తేనె పట్టు తీయడానికి కావాల్సిన సామాగ్రి ఏంటంటే ఒక కత్తి, ఒక బొచ్చ, ఒక యాప మండ,
తీసేది నేనేనా?
ఇంకోటి వరి చెత్త. ఇవన్నీ ఈ 4 ఐటమ్స్ ఉంటే చాలండి. తేనె పట్టుని సింపుల్గా చాలా సునాయాసంగా ఈజీగా తీయచ్చు. అయితే తేనె అయితే ఇప్పుడు ఎంత తీస్తాను చూపిస్తా చూడండి. అయితే ముందు వరి చెత్త ముట్టించుకోవాలి. ముందు ఇక్కడ మొత్తం చెత్త ఉంది. ఫస్ట్ ఇది మండాలి బాగా. ఇది మండిన తర్వాత దానిపై మంట పెట్టాలి.
కొడుతుంది సుబ్బు.
అదండి మొత్తానికి అయితే తేనె పట్టుకు పొగ అయితే పెట్టేశాను. ఈ దగ్గర పెడితే తేనె పొగ అంతా వాటికి వెళ్తుంది. దగ్గర చూపిరా నేను కొట్టలో కానీ. ఇదిగోండి ఈ విధంగా కొంచెం లైట్ పొగ పెట్టుకుంటే చాలు. మరి అనే వచ్చింది ఫ్లిప్కార్ట్ అని. ఇదండి సంగతి. మొత్తానికైతే తేనెలకి మైకం గమ్మింది. ఇప్పుడు మనం ప్రస్తుతానికి తేనె పట్టిన పక్కకి లాగేద్దాం. ఇప్పుడు వస్తుందని చెప్పు.
సుబ్బు అన్న కేకత్తుంది. అన్నా వస్తున్నానన్నా.
ఇదిగోరా ఇది చూపి. మొత్తానికైతే ఈ విధంగా తేనె పట్టుని ఈజీగా లాగేయచ్చు. That's it. ఇదండి తేనె పట్టు అయితే మొత్తం తీసేసాను. ఈగలు కూడా ఉన్నాయి.
బొచ్చు.
నంది ఫస్ట్ ఇది అటు అటు నంది అటు అటు అటు. ఇదిగోండి మొత్తానికి అయితే తేనె పట్టు అయితే అక్కడిది.
మేము ఉంటాం.
మంచిది, బయట కూర్చోండి.
ఇదిగో అమ్మాయి, అసలుగా ఎర్రగా.
హలో అన్నా.
ఇదే మొత్తానికి అండి తేనె పట్టు అయితే ఈ విధంగా తీయాలి. తీసిన తర్వాత ఈ విధంగా దీనికి పొగ పెట్టాలి. పొగ మిచ్చి పొగ సూరిన తర్వాత ఒక యాప మంట తీసుకొని ఈగల్ని ఇటు దులపాలి. కొట్టలే మరి. ఇదిగో ఈ విధంగా తేనెలు మొత్తం తీసేయాలి, సునాయాసంగా తీసేయాలి. వీటిని ఇంకా హాని కలిగించకుండా తీయాలి. అప్పుడు మనల్ని ఏం కొట్టవు. చూసారు కదా, మళ్ళీ ఈ పక్క కూడా ఈ విధంగా అటు ఇటు కదిలిచ్చి కాబట్టి ఉంది కదా. ఈ విధంగా యాప మండతోటి ఈగలన్నింటిని మొత్తం తరిమేయాలి. అంతేరా చాకుదే
వీడియో కట్ చేస్తున్నా.
చాకుదే చెప్తా. బొచ్చిన చాకు రెండుదే. ఇదండి మొత్తానికి అయితే తేనె పట్టుని అయితే తీసాను. సరిగ్గా ఇటు చూపిరా మరి కనబడుతుందా? సరిగ్గా తేనె పట్టుని తీసానండి. ఇప్పుడు ఈ తేనె పట్టుని మొత్తం ఈ బొచ్చులోకి కాచేద్దాం. ఇది గుడ్డ అంతా తుడుచుకుందాం.
అసలు బాడి పోయి కట్ చేద్దాం పారా. ఎండలో ఏం తెక్క పడుతుంది కొడుతున్నాయిరా.
మొత్తం అయితే తేనె మొత్తం దీంట్లోనే కాచేద్దాం శుభ్రంగా. ఇది దగ్గర పైకి లేదు, సరిగ్గా చూపి.
అదిగో
ఫస్ట్ అయితే ఈ పై లేయర్ వరకు సింపుల్ తీసేయవచ్చు.
అబ్బా.
నెక్స్ట్ వచ్చేసి ఈ సెకండ్ లేయర్ ఇటు తీసేసుకోవాలి.
మేము ఉంటాం.
మంచిది, బయట కూర్చోండి.
ఇదిగో అమ్మాయి.
ఇదండి
హలో అన్న.
విషయం. మొత్తానికైతే ఇగో ఈ విధంగా పైన తేనె వాటికి తీసుకొని తట్టిని మళ్ళీ చెడగొట్టకుండా దీంట్లో పిల్లలు ఉన్నాయండి, చాలా పిల్లలు ఉన్నాయి. మనం తేనె వాటికి తీసుకున్నాం, మనకి యూజ్ అయితే ఓన్లీ తేనె కాబట్టి తేనె వాటికి తీసుకొని మిగతా ఎంటీ తిట్టని అంటే పిల్లల తిట్టని తీసుకెళ్ళి సేమ్ ప్లేస్లో అరేంజ్ చేసుకోవాలి. మళ్ళీ దాని ప్లేస్ దాన్ని పెట్టేయాలి. ఇప్పుడు పెడతాం చూడండి. ఇది ఉన్న ప్లేస్ ఇదేనండి, ఈ తేనె తుట్టు ఉన్న ప్లేసు కనబడుతుంది కదా. ఈగలు పైన ఎన్ని ఉన్నాయో చూడండి, చాలా ఉన్నాయి.
సో ఈ ఎంటీ తిట్టని తీసుకెళ్ళి మళ్ళీ సేమ్ ప్లేస్లోనే అది ఉన్న ప్లేస్లోనే పెట్టేస్తే మనకేం ప్రాబ్లం లేకుండా ఉండదు. దానికి ఏం ప్రాబ్లం ఉండదు, మనకి ఏం ప్రాబ్లం ఉండదు. మళ్ళీ తేనె పెడతాయి. ఇక అదండి మొత్తానికైతే మళ్ళీ తేనె తిట్టిని దాని ప్లేస్లో దాన్ని సెట్ చేసేసాను. కనబడుతుందా? ఆ తేనె తిట్ల కాలనీలోకి సెట్ చేశాను. ఇగో తేనెగలు, ఇగో తేనె పట్టు. ఇక్కడైతే నాకు చూపిన వీలు కుదరట్లేదండి, అందుకే ఎట్ట కూడా తీసి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా అయితే సెట్ చేసేసాను. అదండి సంగతి. మొత్తానికైతే మనకి నచ్చిన తేనె అయితే తీసుకున్నాం. మనకి యూజ్ అయ్యే ప్రోడక్ట్ అయితే తీసుకున్నాం. ఇదిగోండి, మనకి యూజ్ అయ్యే ప్రోడక్ట్ తీసుకున్నాం. మిగతాది మనకి అది యూజ్ కాదు మనకి. దానిలో అంటే దాంట్లో చాలా పిల్లలు ఉన్నాయండి, దాంట్లో చాలా హనీ బీస్ ఉన్నాయి, హనీ బీస్ పిల్లలు ఉన్నాయి. సో మనం వేస్ట్ చేయకుండా మళ్ళీ ఆ పిల్లల్ని వాటి ప్లేస్లో వాటి పెట్టేసాం. సో మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ తేనె పెట్టిద్ది, మళ్ళీ తీసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ ఇట్టుగా ఈ సీజన్ అంతా రిపీట్ అయిద్దండి. అంటే మనం ఒకసారి తిత్తే డబుల్ ప్రాఫిట్ వచ్చిద్ది ఏమైనా. నా అంటే నేను ఒక అనేది తిత్తను చూసి నేర్చుకున్నాను అంతే, ఇది పెద్ద విద్య ఏం కాదు. ఓకే అండి, నేను చూపిస్తాను చూడండి. దానికైతే మళ్ళీ ఈ ప్లేస్కి వచ్చేసాం. అగో చూడండి, నేను పెట్టిన కర్రకి ఆ తేనె పట్టు కర్రకి మళ్ళీ తేనెగలు వచ్చి మొత్తం వాలే చూడు, సదరంగా వచ్చి వాళ్ళని మళ్ళీ చూసారా. ఆ రకంగా మనకి యూజ్ అయ్యే తేనె వాటికి తీసుకొని మిగతా దాన్ని అక్కడ పెట్టేస్తే ఏం చేస్తాయంటే ఆ పట్టుకి మొత్తం తేనె అది గుడ్లు ఉన్నాయి కదా, తేనె గుడ్లు, ఆ గుడ్లు వచ్చి మళ్ళీ పిల్లలు వచ్చి మళ్ళీ హనీ బీ అనేది వాటి సంతతి అనేది అభివృద్ధి చెందింది. అందుకే చేయండి, వాటికి ఏ హాని చేయకుండా మనకి యూజ్ అయ్యే తేనె వాటికి తీసుకొని మిగతా దాన్ని అక్కడ వదిలిపెట్టాలి. ఇదే అండి వీడియో. మొత్తానికైతే తేనె తీసుకొని ఇంట్లోకి వచ్చాను. మీకు తేనె ఇక్కడ పెట్టాను. ఇంతగా అది తీసింది చాకు, దీంతో కట్ చేసింది. దీనికి మొత్తం తేనె అంటిందండి. టేస్ట్ చాలా ఉంది. మొత్తానికైతే మనం ఒక స్పూన్తో టేస్ట్ చేద్దాం. ఒక స్పూన్ తీసుకున్నాం. ఇది తేనె కనబడుతుందా తేనె? మనకు ఒక స్పూన్ తీసుకుందాం. ఇదిగోండి, pure honey, natural pure honey.
మీకు తెలుసు కదా తేనె టేస్ట్ ఎట్టుండదో, అమోఘం అయితే మాత్రం నెంబర్ వన్ ఉందండి. అది కొంచెం న్యాచురల్గా దొరికింది తేనె అయితే. ఇది మళ్ళీ ఇంకో స్పూన్ నేను వస్తుంది నాకైతే. మొత్తానికైతే మీకు పర్ఫెక్ట్గా చూపించాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చింది అనిపిస్తేనే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీయడానికి సపోర్ట్ చేయండి. బాయ్.